హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? భయంకరమైన నొప్పులకి, కాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, మడమ నొప్పులు కానీ, అలాగే కింద కూర్చుంటే లెగలేకపోవడం కానీ, కాళ్ళు పట్టేయడం కానీ, మెట్లు ఎక్కలేకపోవడం, అంటే డాబా పైకి కూడా, మన డాబా పైకి కూడా ఎక్కి దిగలేక ఎంతమంది పెద్దవాళ్ళు కానీ, 30+ వాళ్ళు కూడా అండి, చిన్న వయసు 30+ అంటే అంత చిన్న ఏజ్లో కూడా ఇప్పుడు టక్ టక్ మన సౌండ్ వచ్చేస్తున్నాయని అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో, నొప్పులకి తగ్గిపోవాలి, అసలు వెళ్ళలేకపోతున్నాము హాస్పిటల్కి అని చెప్పి. దానికేనండి సింపుల్గా ఈ రెమెడీ చాలా బాగా మీకు యూజ్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది, మీకు నచ్చుతుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మెంతులు వేసాను ఒక స్పూను. మెంతులు చాలా చాలా నొప్పిని లాగేస్తాయి. ఆ తర్వాత నేను వేసుకుంది దాల్చిన చెక్క, చిన్న ముక్క ముక్కలు ముక్కలుగా చేసి వేసుకోండి. దాల్చిన చెక్క కూడా నొప్పులు చాలా బాగా లాగుతుంది. ఇప్పుడు నేను తయారు చేసేది నొప్పులకి సంబంధించి కానీ అసలు మీరు చాలా రిలాక్స్ అయిపోతారనమాట. అబ్బా, అంతకుముందు ఉన్న నొప్పి మీకు చాలా వరకు కూడా తగ్గిపోతుంది. నేను చూపించేవి ఇప్పుడు వాము. వాము మన పాతకాలంలో కూడా బాగా వాడేవారు. వాము ఆయిల్ తయారు చేసుకొని, ఒక్క వాముతో ఆయిల్ తయారు చేసుకొని కూడా నొప్పి వచ్చినప్పుడు పెద్దవాళ్ళు రాసుకునేవారు. పాత రోజుల్లో అంటే ఇప్పటికి కూడా రాస్తున్నారండి పెద్దవాళ్ళు కొన్ని ఇళ్ళల్లో. అంత మంచిది వాము, పెయిన్కి పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. వాము వేసుకోండి, ఒక పెద్ద స్పూన్ నిండా వాము అయితే వేసుకోండి. వాముని ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గించొద్దు, ఇంట్లో లేదు అని చెప్పి స్కిప్ చేయొద్దు. వాము ఖచ్చితంగా దీంట్లో పడాల్సిందే. ఇక నేను ఇప్పుడు వేసింది అల్లం. అల్లం మీ అందరికీ తెలుసు కదా, టీలోని మాత్రమే తాగుతామని చెప్పేసి అల్లం పేస్ట్ తయారు చేసుకుంటామని. కాదండి, నొప్పులు చాలా బాగా లాగేస్తుంది. చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ నొప్పి ఎన్ని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వేసినా కానీ తగ్గట్లేదు అనుకున్నా కానీ ఇప్పుడు నేను తయారు చేసే ఈ ఆయిల్ మీరు వాడండి, చాలా మంచిగా మీకు అనిపిస్తుంది. ఇంత చిన్న ముక్క చాలు, ఎక్కువ అవసరం లేదు. చాలా చిన్న ముక్క నేను వేసినంత సరిపోతుంది. అల్లం వేసుకోండి, పైన తొక్క తీసేసి. ఆ తర్వాత నేను ఇప్పుడు వెల్లుల్లిపాయలు రెమ్మలు తీసుకున్నాను, ఒక 6 వరకు తీసుకున్నానండి నేను. వీటిని ఏమి మనము పైన పొట్టు ఏమి తీయనవసరం లేదు ఎప్పుడూ కూడా నొప్పులకి. జస్ట్ నేను ఇప్పుడు ఎలా చితక కొడుతున్నాను కచ్చాబచ్చలాగా, అలాగా కొద్దిగా ఆ లోపల ఉన్న ఆ రసం మనకి బయటకు వచ్చేంత వరకు కొట్టుకుంటే సరిపోతుంది. ఒక 6 వెల్లుల్లిపాయలు తీసుకొని ఆ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నె మీరు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నేను కొన్ని ఆకులు చూపిస్తాను. అంటే యాక్సిడెంట్ అయ్యి పడిపోయిన వాళ్ళకి, ఆపరేషన్ చేసిన వాళ్ళకి, ఇలా పెద్ద పెద్ద చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకు కూడా తగ్గించగల కెపాసిటీ ఉన్న ఆకు అన్నమాట ఈ ఆకు. ఈ ఆకు చాలామందికి తెలుసు, చాలా ఇళ్లలో చెట్లు ఉన్నాయండి. కానీ దీన్ని ఇప్పుడు జ్యూస్గా కొంతమంది తాగుతున్నారు, కొంతమంది డాక్టర్స్ చెప్పడం వలన జ్యూస్గా తీసుకుంటున్నాము. నిజంగా డాక్టర్స్ దేవుళ్ళతో సమానం మనకి. వాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే అన్నట్టుగా మనం తీసుకుంటాం కదా. ఈ జ్యూస్ ఇప్పుడు బాగా ఎక్కువగా తాగుతున్నారు, మంచిది. కాల్షియం, ఐరన్ ఫుల్గా ఉంటుంది, బ్లడ్ కూడా బాగా ఉంటుందండి. మునగాకు చాలా చాలా మంచిది హెల్త్కి. మునగాకు మన ఇంట్లో లేకపోయినా మన పక్కనే ఆంటీ వాళ్ళ ఇంట్లో అయినా కొద్దిగా చెట్టు ఆకు ఇచ్చినా సరిపోతుంది. ఆకు తీసుకోండి, కొద్దిగా ఫ్రెష్ ఆకు అయితే నేను తెచ్చుకున్నాను మా ఆంటీ వాళ్ళ దగ్గర నుంచి, చెట్టు ఉంది కాబట్టి ఇచ్చారు. ఆకు తెచ్చుకున్నాను మునగాకు, కొంచెం ఎక్కువ కాదు, నేను ఎంత వేసుకున్నానో చూసారు కదా. ఇది ఏదో ఒక రూపంలో, కర్రీ రూపంలో లేదా జ్యూస్ రూపంలో క్రమం తప్పకుండా గనక తీసుకుంటే మీకు 90 సంవత్సరాలు వచ్చినా కానీ మోకాళ్ళ నొప్పులు అయితే మాత్రం రావండి, ఖచ్చితంగా గ్యారంటీ. మునగాకుకి ఆ పవర్ ఉంది, 100% నెంబర్ 1 ప్లేస్లో ఉంది మునగాకు. కావాలంటే మీరు మన పెద్దవాళ్ళని అడగచ్చు, చాలా చాలా పవర్. ఆ తర్వాత నేను ఇప్పుడు కట్ చేస్తుంది వచ్చేసి మనందరికీ తెలిసిందే తమలపాకు. తమలపాకులో 2 ఆకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నొప్పి చాలా బాగా లాగుతుంది తమలపాకుకి, అందుకే తమలపాకులు వేసుకున్నాను. ఆ తర్వాత లాస్ట్లో నేను ఇప్పుడు వేసుకుంది కరివేపాకు అండి. కొద్దిగా కరివేపాకు తీసుకొని అది కూడా వేసుకోండి. ఈ 3 ఆకులు అయితే మనం రెడీ చేసేసుకున్నాం కదా. కొద్దిగా కరివేపాకును కట్ చేయని అవసరం లేదు, కానీ తమలపాకును ఈ మునగాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. చాలా ఫాస్ట్గా కట్ అయిపోతుంది మునగాకు. చాలా వీక్గా కూడా ఉంటుంది, అది వీక్గా ఉంటుంది కానీ మనల్ని వీక్గా ఉంచదు, మనల్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఊరికే రాలిపోతూ ఉంటాయి దాని ఆకులండి చెట్టు నుంచి తీయంగానే. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఒక చిన్న కళాయి తీసుకోండి. తీసుకొని అందులో ఆవ నూనె వేసుకోండి. మస్టర్డ్ ఆయిల్ అని అంటాం కదా ఇంగ్లీష్లో, ఆవ నూనె, అది వేసుకోండి. వేసుకున్న తర్వాత కాస్త వేడెక్కనివ్వండి. ఒక 100 గ్రాముల వరకు వేసుకోండి. ఇప్పుడు మనం వేసే ఐటమ్స్కి ఒక 100 గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోని అవసరంలా. వేడెక్కిన తర్వాత మనము గిన్నెలో పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, వాము, మెంతులు వాటికి సంబంధించి అవి మొత్తం కూడా ఇందులో వేసేసేయండి. ఈ ఆయిల్లో మనకు కొంచెం వేడెక్కేటప్పుడు అంటే కొద్ది కాగుతుంది అనుకున్నప్పుడు చిటపట చిటపట అంటూ ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే కొత్త వాళ్ళైతే, పెద్దవాళ్ళైనా లేదు బాగా వంటలు చేసే వాళ్ళైనా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ ఆకులన్నీ వేసేసుకున్నాం కదా, ఆకులు వేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చిటపట అని మన చేతి మీద పడిపోతూనే ఉంటాయి, ఎవరికైనా పడతాయి ఈ ఆకులు. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, అదంతా తేమంతా పోవాలి కదా. అప్పటి వరకు మనకు ఆ సౌండ్ చేస్తుంది, తుల్లుద్దు కూడా మీద.
కాస్త అలా పచ్చిది పోయేంత వరకు మీరు వేపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సింది అంటే కొంచెం సేపు ఆగిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు చాలా బాగా నొప్పిని లాగేస్తాయి. నేను అందుకనే ఆవాలు ఖచ్చితంగా వేస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో లేవు అనుకుంటే వదిలేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆవాలు ఉంటే వేయండి, ఆవాలు కూడా నొప్పిని బాగా లాగుతాయి. అవి వేసిన తర్వాత మీరు ఒక్కసారి కలపండి. కలిపితే మనకు అవి చిటపట సౌండ్ చేస్తూ ఉంటాయి. ఆవాలు మామూలుగానే ఆవాలు సౌండ్ చేస్తూ ఉంటాయి కూరల్లో వేసుకున్నా కానీ. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది పసుపు. పసుపు చాలా చాలా మంచిదండి. పూర్వం రోజుల్లో పసుపు లేనిదే పని జరిగేదే కాదు. ఏ పని కూడా దెబ్బ తగిలినా, నొప్పి వచ్చినా, రక్తం కారినా ప్రతి దానికి పసుపే పెట్టేవారు. వెంటనే తగ్గిపోయేది నొప్పి కూడా. రాత్రి పెడితే ఉదయంకి నొప్పి తగ్గిపోయి వాళ్ళ పనులకు కూడా వెళ్ళిపోయేవారు పాత రోజుల్లో. అంత పవర్ ఉన్నది పసుపు. అందుకనే నేను ఒక స్పూన్, చిన్న స్పూన్ వరకు వేసుకున్నాను పసుపు. ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు ఆకులన్నీ వెల్లుల్లిపాయి మనకి బాగా వడిలిపోయింది అనుకున్నప్పుడు మీరు స్టవ్ కట్టేసేయండి. ఇంకా స్టవ్ కట్టేసి ఇది ఏం చేయాలంటే ఆ ఆకుల వరకు వెంటనే తీసేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆ ఆకుల నుంచి నూనె నుంచి వేరు చేయకపోయామనుకోండి, ఆకులు ఆ నూనెని మొత్తం పీల్చేసుకుంటాయి. మనకి ఇంకా లాస్ట్లో నూనె ఉండదు మనం రాసుకోవడానికి. అందుకని ఆకులు నూనె నుంచి వేరు చేసేసి ఆకులు విడిగా పక్కన పడేసేయండి, వెల్లుల్లిపాయ కానీ ఆకులు కానీ. ఆ తర్వాత వెంటనే వడపోసేసుకోండి. వడపోసేసుకున్న తర్వాత ఈ నూనె మీరు చిన్న సీసాలో పెట్టేసుకోండి. ఎప్పుడు మీరు రాసుకున్న లైట్గా వేడి చేసి మీ శరీరానికి వేడి తగ్గట్టుగా పెట్టి మసాజ్ చేసి, ఆ మసాజ్ చేస్తూ ఉంటే నూనె లోపలికి ఇంకిపోతుంది. అలాగా మీరు మసాజ్ చేసుకుంటూ ఇంకా వదిలేసేయండి. రాత్రంతా అలానే వదిలేసేయండి. రాత్రంతా అలా వదిలేసి రేపొద్దున మీరు స్నానం చేస్తారు కదా, స్నానం చేసిన తర్వాత కూడా మళ్ళీ నొప్పి బాగా ఉంది అంటే పొద్దున కూడా రాసుకోండి, మధ్యాహ్నం కూడా రాసుకోండి, రాత్రి కూడా రాసుకోండి. ఎప్పుడు రాసుకున్నా కాస్త వేడి చేసి మర్దన చేయండి. మసాజ్ చేస్తూ ఉంటే నూనె లోపలికి ఇంకి మీకు దాని పనితనం అన్నది చూపిస్తుంది. మీకు నొప్పి కూడా తగ్గుతుంది అనమాట. చాలా వరకు మీకు నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది. మీరు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే అందరికీ చెప్పండి, మంచి మంచి వీడియోస్ వస్తాయని. నూనె చాలా వరకు మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మంచివే మనం ఇందులో వేసుకున్నాం కాబట్టి.